నమస్కారం, ఎస్ఎన్ఎస్కి స్వాగతం. సంక్రాంతి పండుగ సందర్భంగా అవనిగడ్డ డివిజన్ పరిధిలో ఎవరైనా కోడి పందాలు, జోదాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అవనిగడ్డ డీఎస్పీ టి మురళీధర్ తెలియజేశారు. చల్లపల్లి పోలీస్ స్టేషన్ నందు గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ, అవనిగడ్డ డివిజన్ పరిధిలో కోడూరు, నాగాయలంక, అవనిగడ్డ, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ గ్రామాలలో ఎటువంటి కోడి పందాలకు, జోదాలకు అనుమతులు లేవని, పోలీసులు అనుమతులు ఇచ్చినట్లు చెప్పి ఎవరైనా బరులు నిర్వహిస్తే వెంటనే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. దొంగచాటుగా కోడి పందాలు, జోదం నిర్వహిస్తున్నట్లు తెలిస్తే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో అధికారులకు తెలియజేయాలని ఆయన సూచించారు. తెలియజేసిన వారి పేర్లను గోప్యముగా ఉంచుతామని ఆయన తెలిపారు. చల్లపల్లి సర్కిల్ పరిధిలో ఎవరైనా జోదాలు, కోడి పందాలు నిర్వహిస్తే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కఠిన చర్యలు తీసుకోక తప్పదని మరోసారి హెచ్చరించారు. ఈ సమావేశంలో చల్లపల్లి సిఐ సిహెచ్ నాగప్రసాద్, ఎస్ఐ చిన్నబాబులతో పాటు మోపిదేవి ఎస్ఐ కెవి సత్యనారాయణలు పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా మన అవనిగడ్డ సబ్ డివిజను, అవనిగడ్డ అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ ఏరియాలో ఉన్న చల్లపల్లి, ఘంటసాల, మోపిదేవి, అవనిగడ్డ, కోడూరు, నాగాయలంక ప్రజలకి అవనిగడ్డ పోలీస్ సబ్ డివిజన్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. అందరూ కూడా సంక్రాంతి పండుగని చక్కగా జరుపుకోవాలని, కుటుంబ సభ్యులతో చక్కగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలైన, అసాంఘిక కార్యకలాపాలైన కోడిపందాలు, జూదం, ఇంకా అక్రమ మద్యం, ఇతరత్ర జూదం జూద క్రీడల్లో కానీ కోడిపందాల్లో కానీ ఎవరు కూడా పాల్గొవద్దని, అవి చేయొద్దని, ఆర్గనైజ్ చేసే వాళ్ళకి సహకరించొద్దని, అటువంటి వారిపై తగిన చర్యలు తీసుకోబడతాయని, ఆల్రెడీ ఇంతకుముందు కోడిపందాల్లో జూద క్రీడల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని పోలీసు పరంగా బైండ్ ఓవర్ చేస్తాం జరిగింది. వాళ్ళ మీద తగిన తగిన తగినన్ని షూరిటీస్ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలు ఈ జూద క్రీడల్లో పాల్గొని కుటుంబ వ్యవస్థని చిన్నాభిన్నం చేసుకొని ఎవరో కొంతమంది లబ్ధి కోసం చాలామంది దీంట్లో అప్పుల పాలు అవ్వడం కానీ ఇంకా రకరకాల ఇబ్బంది పడడం కానీ జరుగుతుంది. కాబట్టి అందరూ అర్థం చేసుకొని పోలీసు వారు సహకరించి ఎక్కడ కూడా జూద క్రీడలు కానీ కోడి పందాలు కానీ జరగకుండా చూసేటట్టు, అటువంటి ఏమైనా ఉంటే పోలీసుకి తెలియపరిచేటట్టు, లా అండ్ ఆర్డర్ని కాపాడడంలో అందరూ కూడా సహకరించాలని అందరికీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు కూడా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎటువంటి పర్మిషన్లు లేవు. కోడి పందాలు కానీ జూదం కానీ ఇంక ఇతరత్ర జోదాలు ఏ జోదాలైనా కానీ ఇంకా మద్యం సా- సారా ఇటువంటివి కూడా ఎక్కడ కూడా చేయడానికి లేదని అందరి తరపు పోలీస్ తరపున అందరికి ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తూ పోలీసు వారు సహకరించాలని, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ మళ్ళొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటూ కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.